అయ్యగారినే తీస్తాను నా కాదు.
నాకు దిష్టి తాకుతుందని వాడు ఆటో సెన్సార్ పెట్టుకున్నాడు, వీడియోలో పడకుండా.
అరే, ఆటో సెన్సార్ అంటే గుర్తు.
ఎందుకు, అందరినీ తీద్దాం.
ఏం గుర్తుకొచ్చింది? మిషన్ గుర్తుకొచ్చిందా?
కాదు అంకుల్, మొన్న బెంగళూరు పోయినా, కెమెరా ఆన్ చేస్తే ఒక లొకేషన్ పోయినాక కెమెరా ఆఫ్ అయిపోయింది.
అది పెడతారు, దాన్ని ఏమంటారు?
జామర్.
జామర్.
రెండు సార్లు ట్రై చేసినాం, రెండు సార్లు కెమెరా.
మంగళారతి ముట్టి అన్న.
అన్న, అది మూడు తీసి లుంగి ఇంతమంది తిప్పింది. అక్కడ బరవండి.
మొత్తం ప్లేట్ ఎత్తాను కదా.
యజమాన దేవతాభ్యో నమో నమః. శ్రీ శ్రీ మహా వినాయక పాదాల దగ్గర వేసి పసుపు కుంకుమ అక్షంతలు గంధం వేసి దండం పెట్టుకొని మంగళారతి వేసి కొబ్బరికాయ కొట్టేసి. జై బోలో విఘ్నేశ మహారాజ్ కి జై, బోలో ఏకదంత మహారాజ్ కి జై, బోలో గజానన మహారాజ్ కి జై, బోలో లంబోదర మహారాజ్ కి. ఇలా చూపించు ఐదు సార్లు ఒకసారి. రెండు అక్షంతలు పాదాల దగ్గర దండం పెట్టుకోండి. జై బోలో గజానన మహారాజ్ కి జై, బోలో లంబోదర మహారాజ్ కి జై, బోలో గజానన మహారాజ్ కి.
ఇప్పుడు అద్దే వద్దు. పో, పో, సందులో పో. మామయ్య పోతావా లోపలికి?
అబ్బో, నేను
అట్లా చెయ్యి పట్టుకోలేకు. ఆడ పెట్టేటప్పుడు ఎక్కరు మామయ్య.
బండి పట్టుకున్నాడు అది.
జై బోలో విఘ్నేశ మహారాజ్ కి జై, బోలో ఏకదంత మహారాజ్ కి జై, బోలో గజానన మహారాజ్ కి జై, బోలో లంబోదర మహారాజ్ కి.
అలా లేవనుకుంటాడు అవి చూడు. తీ. దగ్గర పోయింది. నువ్వు దగ్గర జరగ మావయ్య.
డిస్టెన్స్.
మళ్ళీ అక్షంతలు పట్టుకో. శ్రీధమర్దవ ఆనందాగంధరంధ్రదేవి తంబజేహం లోకర్తారం విశ్వకర్మానభ్యో ప్రాగాజన్మకోత్పన్నాత అనగాతి మహర్దేహ పంచవేద ప్రోత్కారః కర్తవ్యదంతత్యోత భక్తురేభ్యో పంచభ్యో జవిత్రే మన్వాదిభ్యో పంచే బ్రహ్మవ్యస్యేభ్యాన్మహో శ్రీ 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 మహాపరమే ఇటు. అన్న వెలిగించు. వెలిగించు. సంధ్యక్క వీళ్ళు వస్తారా?
సంధ్యమైనా.
నక్కులు క్లాప్స్ క్లాప్స్.
దీపం చూపించు.
చాలు.
దీపం చూపించు. చూపించు. మహాలక్ష్మి స్వరూప దేవతాభ్యో నమో నమః. కొబ్బరికాయలు కొట్టండి. కొబ్బరికాయలు తీసుకొచ్చిన నైవేద్యాలను ముందు పెట్టి చిన్నగా ముగ్గు ఇక్కడ పోయింది.
మా అన్న ఇంటికి పోయింది.
ఇదిగో, ఇదిగో కొబ్బరికాయలు ఉన్నాయి.
కొబ్బరికాయ కొట్టడానికి ఏం లేదు.
ఇట్లా పెట్టుకోదు కొబ్బరికాయ ఎంత పలుకుతాయి?
11:42.
విలువలు ఎవరు?
మంచి గట్టిగా.
ఏంటి సార్, ఈ పార్క్ అయిపోయింది కదా?
అది నైట్.
నైట్ తెచ్చు విగ్రహం. ఓం మహాపరమేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః.
ఇగో.
ఆ గ్లాస్ కిందకి.
గ్లాసులో పడతాయి. ఎందుకు నీకు? నీకెందుకు గ్లాసు?
నీ ముందర.
ముందట చూడు గ్లాసు సరిపోదు, ఆగత్తమ్మ.
ఏ హర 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 మహాదేవ శంభో శంకర శివార్పణమస్తు. పట్టుకోండి అందరూ కూడా.
అని చెప్పి నమస్కరించుకొని కుడి భుజం వైపు మూడు ప్రదక్షిణలు చేసుకోండి. ఓం యాని కాని చ పాపాని యావజ్జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మం పాపసంభవాం త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో రక్ష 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 రక్షో గణాధిప విఘ్నేశ్వర ఏకదంత మహాగణదేవతాభ్యో నమః. పాదాల సమర్పణ నమస్కారం సమర్పయామి. జై పుష్పలేన జయ బోల విఘ్నేశ్వర.